నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. చంద్రమౌళి గారు నమస్తే అండి.
నమస్కారం.
చంద్రమౌళి గారు, యాజ్ అ న్యూమరాలజిస్ట్ మీరు ఒక నేమ్స్ కరెక్షన్స్ విషయంలో కానీ లేకపోతే ఒక పేరు చూసే విధానంలో పాజిటివ్ నేమ్ ఇది లేకపోతే ఇది నెగటివ్ నేమ్ అని ఏమైనా కన్సిడరేషన్స్ ఉంటాయా?
హ్మ్.
పాజిటివ్ నేమ్స్ ఎలా ఉంటాయి? ఖచ్చితంగా ఈ లెటర్ ఉంటే పాజిటివిటీ అనేది ఉంటుంది అనేది ఏమైనా చూస్తారా?
హ్మ్.
సబ్జెక్ట్ ఏమైనా చెప్తుందా?
ఖచ్చితంగా ఉంటుంది.
అయితే పాజిటివ్ నేమ్స్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా.
నెగటివ్ నేమ్స్ గురించి సపరేట్ గా ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం.
తప్పకుండా.
రైట్.
పాజిటివ్ నేమ్స్ అనేటివి ఆ బిజినెస్ దినదిన అభివృద్ధి చెందుతుంటుంది. బిజినెస్ కావచ్చు, ఈ వ్యక్తుల పేర్లు కావచ్చు. మనం ఇప్పుడు నేమ్స్ అనేటివి బిజినెస్ నేమ్ కాదు కాబట్టి తర్వాత మాట్లాడుకుందాం బిజినెస్ నేమ్ గురించి.
వ్యక్తులు, ఇండివిజువల్
వ్యక్తుల పేర్లు, వ్యక్తుల పేర్ల విషయానికి తీసుకుంటే కనుక చాలా పాజిటివ్ ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు అంటే మనకు మొబైల్స్ లేవు. ఇప్పుడు ఏంటంటే మొబైల్ వచ్చేసి మన లైఫ్లోకి ఎంటర్ అయిపోయింది. ఆ నంబర్ కూడా మన మీద ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి సరే, అది మొబైల్ నెంబర్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు నేమ్ ఉంది కదా, ఎప్పటి నుంచో నేమ్స్ కొన్ని వేల సంవత్సరాల నుంచి మనకు ఉన్నప్పటి నుంచి ఉన్నాయి.
పేర్లు
న్యూమరాలజీ తర్వాత కొన్ని రోజులకు దాదాపు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఎంతో వచ్చి ఉంది అంటున్నారు. అప్పటి నుంచి కూడా పేర్లు ఉన్నాయి. ఉదాహరణకి కృష్ణుడు పేరు కే లెటర్ అనేది చాలా పవర్ ఉంటుంది. అంటే మనీ పవర్ ఉంటుంది, మంచి మాటకర్తనం ఉంటుంది. ఇట్లాగా బి కానీ, కే కానీ, ఆర్ కానీ, టీ కానీ, ఎన్ కానీ, వి కానీ, ఇవి చాలా powerful letters.
Powerful letters. అయితే ఈ letters తో ఓ money letters, అవి interesting.
Powerful letters, money letters, money letters plus నాటకరతనం ఉంటుంది, అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర.
అయితే ఈ లెటర్స్ తో పేర్లు స్టార్ట్ అయ్యే పేర్లా లేకపోతే మధ్యలో ఎక్కడున్నా పర్వాలేదు?
స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యేటివి నేను చెప్తాను, మధ్యలో కూడా చెప్తాను.
స్టార్ట్ అయ్యేవే. షూర్ షూర్.
ఇప్పుడు స్టార్టింగ్ అంటే ఎలా స్టార్టింగ్? ట్రైన్ ఇంజన్ ఉంది, ట్రైన్ ఇంజన్ మనకు స్టార్టింగ్. ఈ బి లెటర్ అని మనం అనుకున్నాం. ఉదాహరణకు బి లెటర్ ఒక వ్యక్తికి బి లెటర్ లక్కీ ఎట్లా చూసుకోవాలి అంటే అతని డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఒకవేళ బి లెటర్ అనేది టూకి ఇండికేషన్ చేస్తుంది.
పవర్ఫుల్ అన్నారు.
అతని డేట్ ఆఫ్ బర్త్లో టూకి అతని పవర్ఫుల్ నంబరా కాదా, టూ ఉందంటే బీని యాడ్ చేసి ఇవ్వచ్చు. అసలు బి ఇతనికి పడుతుందా లేదా మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఆర్ ఉంటుంది.
అదొకటి
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, చాలామంది రామోజీరావు గారు ఉన్నారు, ఇట్లా చాలామంది ఉన్నారు ఆర్ లెటర్లో సక్సెస్ అయిన వాళ్ళు. కే లెటర్తో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, బి లెటర్తో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అట్లాగా ఇప్పుడు మనము ఈ డేట్ ఆఫ్ బర్త్ మీద మనం నేమ్ని ఎలా ఇవ్వాలో ఇస్తున్నాం కదా. ఇప్పుడు నెగిటివ్ నేమ్స్ అనేటివి కూడా మనకు ఉంటాయి.
నెగిటివ్ నేమ్స్ మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
ఓకే, ఉంటాయి ఉంటాయి నెగిటివ్ నేమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ పాజిటివ్ నేమ్స్ విషయానికి తీసుకుంటుంటే బి లెటర్ ఉంది, ఒకటి ఇంజిన్ లెటర్ అనుకుంటున్నాం. ఇంజిన్ ఎంతైతే పర్ఫెక్ట్గా ఉంటుందో అంత స్పీడ్గా లైఫ్ తీసుకుపోతుంది.
బీతో స్టార్ట్ అయిపోయింది.
బీతో అనుకోండి, నేను చెప్పిన కొన్ని లెటర్స్ చెప్పాను కదా, బి కానీ కే కానీ ఆర్ కానీ టీ కానీ ఇట్లా వి ఎన్ ఇట్లాంటివన్నీ కూడా స్టార్టింగ్ ఇంజిన్ లెటర్ ఎంతైతే పర్ఫెక్ట్గా ఉంటుందో మన లైఫ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది.
వి కానీ
దాంతోపాటు ఇంకా నేను ఇప్పుడు చెప్పిన లెటర్స్లో మధ్యలో కొన్ని లెటర్స్ వస్తే ఇది ఎట్లా క్యాల్కులేషన్ చేసుకుంటామంటే, ఫస్ట్ ప్లేస్ బి అనుకున్నాం కదా, ఫస్ట్ ప్లేస్ కానీ third place, fifth place, sixth place, ninth place, tenth place. ఆ టెన్ దాటిన తర్వాత కూడా మళ్ళీ ట్వెల్వ్కి వస్తుంది, ట్వెల్వ్కి వస్తుంది అంటే థర్టీన్ త్రీ ప్లేస్ అంటున్నాం కదా, ట్వెల్వ్ కానీ అట్లా ట్వెల్వ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ అట్లకి వస్తుంది.
వన్ కింద కన్సిడరేషన్ ట్వెల్వ్కి వస్తుందా?
అంటే ఆ లెటర్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం పేరు పెట్టే టైంలో అవన్నీ కన్సిడర్ చేసి చూస్తాం. ఈ one three five six nine ten places పేరులో ఎక్కడెక్కడ వస్తుంది, ఈ one three five six nine places కరెక్ట్గా దీంట్లో ఒక త్రీ వన్ ఫైవ్ సిక్స్ ఈ ప్లేసెస్ అంటే వన్ ఏంటి కింగ్ పొజిషన్ ఇచ్చేది, అంటే ఇంజిన్ లెటర్ అని చెప్తున్నాం అది. ఆ ఇంజిన్ లెటర్ ఏది ఉంటే బాగుంటుంది, ఈ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ ఏంటి. అక్కడ ఇప్పుడు ఉదాహరణకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా R letter, R letter powerful letter. Okay, Rajasekhara Reddy గారు అని ఉండ్రి, రోశయ్య గారు అని ఉన్నారు, అవన్నీ కూడా ఆర్ లెటర్ పవర్ఫుల్ నంబర్స్ మంచి స్థాయిలో తీసుకొస్తాయి.
Yeah
ఇక్కడ ఆర్ లెటర్ ఏంటంటే టూకి నైన్కి ఇండికేషన్ చేస్తాయి, నైన్ ధైర్యంగా ఉంచుతుంది, ఇట్లా చేస్తాయి కదా. ఇక్కడ థర్డ్ ప్లేస్లో ఏముంది, ఫిఫ్త్ ప్లేస్లో ఏముంది, సిక్స్త్ ప్లేస్లో ఏముంది, ఇవి మనీ నంబర్స్ ప్లస్ మంచి రూలింగ్ స్థాయిలో నిలబెట్టేటివి.
ఓకే ఓకే
అట్లా క్యాల్కులేషన్ చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనం రేవంత్ రెడ్డి గారిని తీసుకుంటే ఆ ప్లేసెస్ కరెక్ట్గా ఉన్నాయి, సక్సెస్ అయ్యారు. అట్లాగా ఈ బి కానీ కే కానీ ఆర్ కానీ ఇవన్నీ కూడా సక్సెస్ లెటర్స్ ఉండాలంటే ఇంజన్ లెటర్ పర్ఫెక్ట్ ఉండాలి, స్టార్టింగ్ లెటర్స్ పర్ఫెక్ట్గా ఉండాలి.
స్టార్టింగ్ లెటర్ పర్ఫెక్ట్గా ఉండాలి.
ఈ ఫైవ్ సిక్స్లు కొంచెం అటు ఇటు ఉన్న పెద్ద ప్రాబ్లం ఏం చేయదు, కానీ స్టార్టింగ్ ఇంజన్ మనకు మధ్యలో ఇప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆహ్, ఉదాహరణకు ఒక పేరుంటుంది. మా వాళ్ళే చాలా నాకు కరెక్షన్ చేయడానికి చాలా వచ్చాయి. మీ వాళ్ళు పలానా న్యూమరాలజీ చేశారండి, వీళ్ళు కలెక్షన్ చేసినారండి, ఎట్లా మీరు చెప్పేది వేరే ఉంది, వాళ్ళు చెప్పేది వేరే ఉంది, ఏంటి అని అడిగారు నన్ను.
ఓకే. అవును, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఏమి లేదండి, ఒకటే, ఎవరు చెప్పినా కూడా ఇంజన్ ఇంజన్ ఆడ ట్రైన్ ఇంజన్ పర్ఫెక్టే, నేను చెప్పినా ఇంజనే ఉంటుంది అక్కడ, ఎవరు చెప్పినా ఇంజనే ఉంటుంది. ఆ ఇంజన్ పర్ఫెక్ట్ ఉంటే ఎటువంటి రిపేర్ లేకుండా, ఎటువంటి ఇది లేకుండా అలాంటి ఇంజన్ పర్ఫెక్ట్ ఉంటే, ఇప్పుడు ఒక్కొక్కటి, ఇప్పుడు ఇంతకుముందు మనకు పూర్వకాలంలో కోల్తో నడిచే ఇంజన్స్ ఉండేవి, తర్వాత ఎలక్ట్రిక్ డీజిల్ అయినాయి, ఇప్పుడు మళ్ళీ వన్ మళ్ళీ టోటల్గా వందే భారత్ ట్రైన్ అని ఇవన్నీ వచ్చాయి.
అవును, ఎలక్ట్రిక్ అయిపోయిన తర్వాత డీజిల్ అయింది.
ఇక్కడ ఏదైతే పర్ఫెక్ట్గా ఉందో అంత పర్ఫెక్ట్గా స్పీడ్గా లైఫ్ని తీసుకెళ్తుంది, మనీతో తీసుకెళ్తుంది, వాళ్ళ యొక్క లైఫ్ని తీసుకెళ్తుంది. అది మెయిన్ చూసుకోవాలి.
So first letter is important.
First letter important.
ఇప్పుడు ఆ లెటర్ లేదండి మాకు, వేరే లెటర్ మీరు చెప్పింది ఏది కాదు, అప్పుడు ఎట్లా ఏం చేస్తారు?
లేదు. ఉదాహరణకు మీరు పి ఉన్నారు, మీరు ఎయిట్ ఎయిట్ నెంబర్ స్లో అంతే.
పి ఉన్నా నేను కాదుగా మరి.
ఇంకా వీళ్ళు ఏం చేస్తారంటే, మా వాళ్ళు ఏం చేస్తారంటే పీని అట్లే ఉంచుతారు. ఇక్కడ ఏం చేయాలంటే పీని మధ్యలో అట్లే ఉంచేసి దానికి యాడ్ చేయాలి వేరే ఏదో ఒక టూ త్రీ లెటర్స్ ఏదన్నా ఒక నేమో లేకుంటే వాళ్ళకి ఏది వస్తుందో అది చేస్తే బాగుంటుంది.
వేరే ఏదో ఓ అంతేగాని ఇంకొక
అట్లా ఇప్పుడు ఉదాహరణకు ఒక శ్రీనివాస్ అని ఉన్నాడు. శ్రీనివాసుడుగా ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి కుబేరు దగ్గర అప్పు తీసుకున్నారని మనకు ఆ కథ తెలుసు అందరికీ.
అవును, ఇప్పటికీ వడ్డీలు కడుతూనే ఉన్నాడు.
ఇప్పుడు వడ్డీలు కడుతున్నారు. ఆ శ్రీనివాస్ అనే పేరు అందరూ కూడా వడ్డీలు కడుతున్నారు. కనీసం డైలీ నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్లు వస్తాయి, ఫోన్లు వస్తూనే ఉంటాయి ఖచ్చితంగా.
శ్రీనివాసులు ఫోన్లో
వాళ్ళు అంటే ఆ ప్రాబ్లమ్స్ పడుతుంటారు. వీళ్ళు ఏం ఈ ఎస్ లెటర్ ఏంటంటే మనీని ఖర్చు పెట్టుకుంటారు బాగా ఎక్కువ. చాలా కంపెనీలు ఈ మధ్యకాలం ఒక పెద్ద కంపెనీ వస్తుంది, చాలా అడ్వర్టైజ్మెంట్స్ ఒక్క ఛానల్ కూడా వదలట్లేదు వాళ్ళు, కానీ చాలా లాస్ట్లో ఉన్నారు వాళ్ళు. అది మనం చెప్పినా కూడా వాళ్ళు తర్వాత చెప్పినాము, పేరు చెప్పడం ఎందుకు కానీ అట్లా ఆ పేరుతో ఎక్కువ మనీ ఖర్చు చేసుకుంటారు వాళ్ళు, అప్పుల పాలవుతారు.
బాగోదు. Right right.
ఇట్లా వెంకటేశ్వర స్వామి కూడా వెంకటేశ్వర స్వామిగా మారినప్పటి నుంచి మనీ అనేది ఫ్లో జరుగుతుంది.
V V for victory.
V letter Victory అట్లా. ఆ T T D T letter T T D అట్లా టీ లెటర్ కూడా పవర్ఫుల్.
Right. T కూడా అన్నారు కదా,
అట్లాగా ఈ అట్లా ఈ శ్రీనివాస్ అనే పేరు వాళ్ళకి ఏంటంటే పేర్లు వెంకట శ్రీనివాసను లేకుంటే ఇంకొకటి అట్లా ఒక పేరుని యాడ్ చేస్తాము, భాను శ్రీనివాసను ఇట్లా పేర్లు ఆ ఆ పేర్లు ఏదైతే అతనికి సెట్ అవుతుంది ఒక నేమ్నే ఎక్కువ ఎక్స్ట్రా యాడ్ అయిపోతుంది.
పేరునే యాడ్ చేస్తారు మీరైతే, దాన్ని బట్టి యాడ్. రైట్, అలా యాడ్ చేస్తారు కానీ అక్షరాలు యాడ్ చేయడం కాదు.
అక్షరాలు ఉండవు, చెయ్యకూడదు కూడా, నేను కాదు ఎవరు చేయకూడదు అట్లా.
రైట్, మీ మీ పద్ధతి. ఓకే,
అది చేస్తే ఇప్పుడు నేను మీకు చెప్పింది ఇంజన్, ఇంజన్ పర్ఫెక్ట్గా ఉంటే మధ్యలో ఏ బాక్సులు ఎట్లున్నా కూడా లాక్కొని వచ్చేస్తుంది.
అర్థమైంది. రైట్
మధ్యలో బాక్సులో యాడ్ చేస్తే ఎట్లా ఉంటుంది?
రైట్ right right right.
ఇంజన్ పర్ఫెక్ట్ లేనిది అది ముందుకు ఎలా వెళ్తుంది?
ఇది పాజిటివ్ నేమ్స్ అయితే ఏ లెటర్స్తో స్టార్ట్ అవ్వలేదని చెప్పారు.
ఎస్, అవును,
ఇక నెగటివ్ నేమ్స్ అంటే ఏమిటి, ఏ లెటర్స్తో స్టార్ట్ అయితే ఖచ్చితంగా నెగటివ్గా కన్సిడర్ చేస్తారు అని నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఎస్ చెప్పు.